నమస్తే అండి. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటు పరం కాకూడదు అన్నటువంటి ఉద్దేశంతో విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించినటువంటి యూనియన్లు, అట్లాగే వామపక్షాలు, ఇతరమైనటువంటి యూనియన్లు కలిసి కేంద్రానికి నిరసన సెగ తెలియచేయాలి, కేంద్రం దగ్గరికి వెళ్ళాలి, ప్రభుత్వానికి తెలియచేయాలి అన్నటువంటి ఉద్దేశంతో వారు ఉన్నారు. అయితే విశాఖ ఉక్కు మీద ఢిల్లీకి సైతం నిరసన సెగలు తాకేలాగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈలోగానే కేంద్ర ఢిల్లీ పెద్దలు విశాఖ వస్తున్నారని తెలియడంతో వారికి గట్టిగానే గలం వినిపించాలని వారు కోరుకున్నారు. విశాఖ ఉక్కు కర్మాగారం కథలు వెదలు భారీ సభ ద్వారా ఎలుగెత్తి చాటుకోవాలనుకుంటున్నారు. ఈ నెల 11న విశాఖలో జరిగే కార్యక్రమంలో పాల్గొనేందుకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు వస్తున్నారు. మరి ఆమెతో పాటుగా మరి ఆమె వచ్చేటప్పుడు కొందరు కేంద్ర పెద్దలు కూడా ఆమెతో వస్తారు. అట్లాగే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే పలువురు మంత్రులు కూడా ఆయనతో హాజరవుతారు ఈ కార్యక్రమానికి. విశాఖలో జరిగినటువంటి సందర్భంలో, విశాఖలో జరిగినటువంటి వేళ అదే రోజున భారీ బహిరంగ సభ పెట్టాలి అన్నటువంటి ఉక్కు ఉద్యమ సంఘాలు భావిస్తున్నాయి. ఉక్కు కర్మాగారం ఉన్న గాజువాక ప్రాంతంలోనే ఈ భారీ సభ జరగనుంది. అయితే విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేయవద్దని కేంద్ర పెద్దలకు సభ ద్వారా గట్టిగా తెలియచేయాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకువెళ్ళడానికి ఉక్కు కార్మిక సంఘాలు అయితే ప్రతినిధులు చూస్తున్నారు, సన్నద్ధమవుతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అదే సందర్భంలో విశాఖలోనే ఉంటారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి సైతము ఇటు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలన్నటువంటి వారి ఉద్దేశంగా కనిపిస్తుంది. మరి ఈ సభతో ఉక్కు పోరాటాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్లాలని చూస్తున్నారు వారు. కేంద్ర పెద్దలు విశాఖ ఉక్కు గురించి ఏమైనా స్పందిస్తారా, లేదంటే కేంద్రంలో కీలక శాఖకు సంబంధించినటువంటి నిర్మలా సీతారామన్ గారు ఏమైనా మాట్లాడతారా లేదా అన్నది చూడాలి మరి. నమస్తే.